ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత కీలకంగా పరిగణించబడే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో నిన్న కోర్టులో చోటు చేసుకున్న పరిణామం యావత్ రాష్ట్రానికి షాకిచ్చింది. ఈ కేసు విచారణలో భాగంగా అత్యంత కీలకమైన సాక్ష్యంగా భావించిన ఒక అజ్ఞాత పత్రం అకస్మాత్తుగా తెరపైకి రావడం, దానిపై న్యాయమూర్తి ఇచ్చిన వ్యాఖ్యలు సాక్షాత్తు జగన్ మోహన్ రెడ్డి సైతం నివ్వెరపరిచాయని అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. గత కొన్నేళ్లుగా నత్తనడకన సాగుతున్న ఈ కేసులో ఏ క్షణాన ఏం జరుగుతుందో ఊహించలేని ఉత్కంఠ నెలకొంది. నిన్నటి విచారణలో సీబీఐ తరపు న్యాయవాది ఒక అత్యంత గోప్యమైన డాక్యుమెంట్ను కోర్టుకు ముందుంచారు. ఈ డాక్యుమెంట్ క్విడ్ ప్రోకో డీల్స్కు సంబంధించిన కీలకమైన ఆర్థిక లావాదేవీలను నిర్వహించేదని ఉందని, కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడుల వెనుక ఉన్న అక్రమ సూత్రధారులను బయటపెట్టే శక్తి దీనికి ఉందని సమాచారం. కోర్టు హాల్లో ఒక్కసారిగా ఉద్రిక్తత పెరిగింది. జగన్ మోహన్ రెడ్డి తరపు న్యాయవాదులు ఆ పత్రాన్ని పరిశీలించడానికి సమయం కోరినా న్యాయమూర్తి నిరాకరించారు. ఆ పత్రాన్ని స్వయంగా పరిశీలించిన న్యాయమూర్తి ఒక్కసారిగా ఉద్రేకంతో కూడిన కానీ తీవ్రమైన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇది కేవలం ఒక కాగితం కాదు. దశాబ్ద కాలంగా ఈ రాష్ట్రంలో ప్రజల మనసులో ఉన్న ఎన్నో అనుమానాలకు బదులు. క్విడ్ ప్రోకో అనే పదం ఎంత శక్తివంతమైందో, ఎంతమంది జీవితాలపై ప్రభావం చూపుతుందో ఈ డాక్యుమెంట్ నిరూపిస్తుంది. కేసులో ఇది టర్నింగ్ పాయింట్ మాత్రమే కాదు, గేమ్ చేంజర్ అవుతుందని భావిస్తున్నారు అని వ్యాఖ్యానించినట్లు సమాచారం. ఈ వ్యాఖ్య వినగానే కోర్టు హాల్లో ఉన్న వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ముఖంలో ఒక్కసారిగా భావోద్వేగాలు కనిపించాయి. ముఖ్యంగా ఆయన ఏమాత్రం ఊహించని విధంగా ఆ అజ్ఞాత పత్రం ఇంతకాలం సాక్ష్యాల జాబితాలో ఎక్కడా లేకపోవడం, దీనిపై న్యాయమూర్తి అంత బలంగా మాట్లాడడం ఆయనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసినట్టు చెబుతున్నారు. సాధారణంగా విచారణ సమయంలో సంయమితుడిగా ఉండే జగన్ ఆ సమయంలో చుట్టూ ఉన్న వారిని దీనంగా చూసినట్లు, తల పట్టుకుని కూర్చున్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ ఒక్క పరిణామం మొత్తం కేసు దిశను మార్చేసింది. ఆయన జగన్ కూడా నమ్మలేకపోయాడు అని వైసీపీకి చెందిన ఓ కీలక నేత అంతర్గతంగా వ్యాఖ్యానించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. న్యాయమూర్తి తదుపరి విచారణను కీలకమైన తారీఖుకు వాయిదా వేస్తూ ఈ అజ్ఞాత పత్రంపై ప్రతివాదులు 2 రోజుల్లో తమ వివరణ ఇవ్వాలని ఆదేశించారు. ఈ పరిణామాలతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ప్రతిపక్షాలు ఈ డాక్యుమెంట్పై తక్షణమే ప్రజలకు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తుండగా అధికార పార్టీ దీన్ని రాజకీయ కుట్రగా కొట్టిపారేసే ప్రయత్నం చేస్తోంది. ఏదేమైనా కోర్టులో జరిగిన ఈ అపూర్వ పరిణామం జగన్ మోహన్ రెడ్డి కేసు విచారణలో సరికొత్త అధ్యాయాన్ని లిఖించిందనడంలో సందేహం లేదు. ఈ రహస్య పత్రంపై ఏముందనే విషయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.